ఏర్పేడు మండలం మరిమంద గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న మహా కుంభాభిషేక మహోత్సవాల్లో మొదటి రోజు శనివారం సర్వదేవతా మూర్తులకు గ్రామోత్సవం నిర్వహించారు. సాయంత్రం అంకురార్పణం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో చలువ పందిళ్లు వేసి యోగశాలను నిర్వహించారు. మొదటి రోజు స్వామివారి సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. నేను అత్తూరు గిరిప్రసాద్ రెడ్డి, శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి దేవస్థానం తరపున మాట్లాడుతున్నాను. మాది మర్రిమంద గ్రామము, ఏర్పేడు మండలం, కాల శ్రీ కాళహస్తి కాన్స్టిట్యూషన్. ఈరోజు ఇక్కడ శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి మహాకుంభాభిషేకము మరియు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు జరుగుతున్నవి. ఆ విగ్రహ ప్రతిష్ట మహాకుంభాభిషేకంలో భాగంగానే మొదటిగా ఐదు రోజుల కార్యక్రమం ఇది. ఆ ఐదు రోజుల కార్యక్రమం ఈరోజు ఒక మొదటి మెట్టు ముందుకు వేసి మా యొక్క గ్రామ పెద్దలు మరియు కమిటీ సభ్యుల సమక్షంలో శ్రీ లక్ష్మీ హయగ్రీవ మూర్తి మరియు సుబ్రహ్మణ్య వైద్యనాథ సుబ్రహ్మణ్యము, అలాగే శ్రీ వాంఛా కల్పలత గణపతి, అలాగే గ్రామ దేవత అయినటువంటి బంగారమ్మ మూర్తులను బండ్ల సహాయంతో ఊరు నాలుగు వీధులలో సంచరించి ఆ వాళ్ళ యొక్క మూర్తులను ప్రతి మన యొక్క గ్రామాల వాసులు ఆరాధించి వారిని ప్రతిష్టకు సంసిద్ధం చేయడం జరిగింది. ఈరోజు అదేవిధంగా గ్రామ గ్రామోత్సవం పూర్తయిన తర్వాత సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషాలకు అంకురార్పణ కార్యక్రమము మొదలుపెట్టి హోమాలన్నీ కూడా ఈరోజు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా సంసిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా రేపు పొద్దున ఇదే కార్యక్రమాలు కొనసాగిస్తూ విశ్వ విశ్వక్సేన పూజ, పుణ్యవాసము, పంచగ పంచ ద్రవ్య వాసములు, ఇంకా పూజా పూజా విధానాలు, ప్రధాన హోమాలు, దేవతామూర్తుల యొక్క ఆరాధన, నీటి వాసము నుంచి క్షీరవాసం అంటే పాలలో దేవతామూర్తులను పెట్టేటటువంటి కార్యక్రమం, ఇలా రోజువారీ క్రమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఐదు రోజులు ఐదు రోజులు ఐదు విధాలుగా ఆ దేవతామూర్తులను నీటివాసము, క్షీరవాసము, ఇంకా ఇతర ఇతర ధాన్యవాసము ఇలాంటి ఐదు కార్యక్రమాలు జరిపి మహాకుంభాభిషేకం ముప్పైవ తేదీ పది గంటల నలభై నిమిషాలకు అన్ని దేవతామూర్తులు ఇక్కడ నుంచి వారి వారి గర్భగుడిలో ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ భక్తులు అందరూ కూడా ఈ యొక్క దేవతామూర్తులను, ప్రతి దేవతామూర్తి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక సమస్యల పరిష్కారం దృష్టిలో పెట్టుకుని ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఏవైతే మన యొక్క మానవాళికి ముఖ్యంగా కావాల్సినట్టు ఉన్నాయో, ఉదాహరణకి విద్య కావచ్చు, జ్ఞానము కావచ్చు, సంపద కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, ఆనందం కావచ్చు, చైతన్యం కావచ్చు, ఇట్లాంటి ఆరోగ్యం కావచ్చు, ఇట్లాంటి ఒక వినూత్నమైనటువంటి మానవాళికి సంబంధించినటువంటి పరిష్కార సాధనలో మన యొక్క ఆధ్యాత్మికంగా ఒక క్షేత్రం నెలకొల్పాలనే ఉద్దేశంతోనే ఇటువంటి మూర్తులను ఇక్కడ స్థాపించడం జరుగుతూ ఉంది. కాబట్టి ముప్పైవ తారీఖు జరగబోయేటటువంటి మహాకుంభాభిషేకం కార్యక్రమంలో ప్రజలందరూ కూడా చుట్టుపక్కల మన యొక్క నియోజకవర్గము, జిల్లా ప్రజలందరూ కూడా పాల్గొని ఆ యొక్క ఆ మూర్తులు, దేవతామూర్తులు లక్ష్మీ హయగ్రీవ స్వామి, వైద్యనాథ సుబ్రహ్మణ్యము, శ్రీ వాంఛ కల్పలత గణపతి గ్రామ దేవత యొక్క ఆశీర్వాదాలు పొంది కృపా కటాక్షాలకు పాత్రులయ్యి జ్ఞాన సముపార్జన చేయాలని మనస్ఫూర్తిగా ప్రజలందరినీ దేవస్థానం తరఫున ప్రార్థిస్తున్నాను.